సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పర్యటించారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి హాజరై లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతుందన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ఆర్ చేపట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతున్నామని, ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినప్పటికీ నిరుపేదల కోసం మరిన్ని పథకాలు అమలు చేస్తామన్నారు. రైతులకు ఈ ఆగస్టు 15వ తేదీలోగా రుణమాఫీ చేస్తామన్న ఆది, రైతు భరోసాకు క్షేత్రస్థాయిలో విధి విధానాలు రూపకల్పన చేశామని, కొండలకు గుట్టలకు కాల్వకు రైతు భరోసా ఇచ్చే అవకాశము లేదన్నారు. నేతన్నలకు శాశ్వత ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ కార్యక్రమాలు ఓవైపు, అభివృద్ధి కార్యక్రమాలు మరోవైపు రెండు కళ్ళలాగా చూస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకోపోవడం చెప్పిన లక్ష్యంలో భాగంగా ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఇప్పటికీ ప్రభుత్వం అధికారం రాగానే అనేక సంక్షేమ కార్యక్రమాలు నూతనంగా కూడా ప్రవేశపెట్టి ముందుకు తీసుకుపోతున్న అంశాలని కూడా మీరు గమనించారు. ఆడ తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే కానీ అందరూ బాగుండాలని చెప్పి ఒకే మేనిఫెస్టో అతను మరణించకుండా ఉండాలని చెప్పని ఆనాడు 2 లక్షల రూపాయలు మనం రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం పెట్టారు. అంటే ఆ రోజు పేదల ఇళ్లలో 2 లక్షలు చెక్ ఉండే విధానం, ఏదన్నా నాకు ప్రాణాంతక వ్యాధి వచ్చిన ఇబ్బంది అయినా ఈ ప్రభుత్వం 2 లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ నాకు ఇచ్చిందంటే ఒక చెక్కు నా ఇంట్లో ఉందనే భావన కలిగిన సందర్భం. తర్వాత ప్రభుత్వం 5 లక్షలు, ఈరోజు మనం 10 లక్షల రూపాయలకు కూడా తీసుకొని పోవాలని చెప్పని 10 లక్షల రూపాయలు కూడా కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మీ అందరూ కూడా గమనించి ఉన్నారు. వారే మళ్ళీ ఈసారి కమిషనర్ వచ్చింది కాబట్టి వారితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకొని తదుపరి గౌరవ మంత్రివర్యులు ఇక్కడ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒకసారి వచ్చి ఆ సమస్యను పరిష్కారం చేసే క్రమంలో కూడా ముందుంటున్నామని చెప్పిన మాట కూడా ఇదివరకే చెప్పడం జరిగింది. ఈ క్రమంలో వారికి సంబంధించినటువంటి బాగోగులు చూసేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ అంటే.